తెలంగాణ రాష్ట్రంలో శరవేగంగా పట్టణీకరణ జరుగుతుంది. పట్టణీకరణ అంటే పట్టణ అభివృద్ధి పనులు. పట్టణ అభివృద్ధి పనులు ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, రోడ్లు, రవాణా వ్యవస్థ. అయితే ఇక్కడ ఈ పట్టణీకరణలో జరుగుతున్న మహా అద్భుతమైన విశేషం ఏంటంటే ఈరోజు హైదరాబాద్లో మనం ఏడుపులు చూస్తూ ఉన్నాం. పట్టణీకరణ సుందరీకరణ అంటే పట్టణీకరణలో సుందరీకరణ జరగకపోయినా, ఒకవేళ జరిగినా, ఒకవేళ అభివృద్ధి ప్రణాళికలు ఉన్నా లేకున్నా, ఎవరైతే ఈ ఈ దానికి సంబంధించిన అంశాలపైన ఎవరైతే ఈ రోడ్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు అభివృద్ధి కొరకు, అక్కడ సరైన ప్రణాళికలు లేకపోతే, పట్టణం పైన సరైన ప్రణాళికలు లేకపోతే భవిష్యత్తులో ఏడుపే ప్రధాన కారణం అవుతుంది. ఎవరికి ఏడుపు ప్రధాన కారణం అవుతుంది? ప్రజలకి మాత్రమే. ఇక్కడ పట్టణాన్ని డెవలప్ చేసే వాళ్ళు వస్తారు, పోతారు. నైపుణ్య అంటే ఇంజనీరింగ్ వ్యవస్థ వస్తుంది, పని చేస్తుంది, పలానా కాంట్రాక్టర్కి అప్పచెప్తుంది, పనులు అయిపోయిన తర్వాత అట్లాగా వాళ్ళకి సంబంధించిన అంశాలన్నీ మారిపోతూ ఉంటాయి. కానీ చివరికి అక్కడ రోడ్ల ద్వారా ప్రజలకి ఏం మిగులుతుంది శాశ్వతంగా అంటే ఏడుపు మిగులుతుంది. ఈరోజు హైదరాబాద్లో మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో సామాన్య ప్రజానీకం నుంచి దాదాపు పెద్ద అంటే బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ లాంటి మహా అద్భుతమైన ఆ ప్రాంతాలలో కూడా మనం ఈరోజు ఏడుపుని చూస్తూ ఉన్నాం. ఎందుకు చూస్తూ ఉన్నాం అంటే మొత్తం వర్షాల ద్వారా అక్కడ అంటే ఒక మోకాల్లోతు నీళ్లు ఈరోజు ప్రజలను ముంచెత్తి అక్కడ వాహనాలకు ఇబ్బంది, రకరకాల వ్యవస్థకి ఇబ్బంది ఏర్పడతా ఉంది. ఈ వ్యవస్థని ఈరోజు మనం షాద్నగర్లో కూడా తీసుకున్నట్టయితే షాద్నగర్లో కూడా మనం తీసుకున్నట్టయితే ఇదే వ్యవస్థని ఈరోజు షాద్నగర్లో కూడా దాదాపు పట్టణాలలో రోడ్లు వేస్తూ ఉన్నారు గత ప్రభుత్వం నుంచి నేటి ప్రభుత్వాల వరకు. ఇదే వ్యవస్థని మీరు ఒకవేళ నాకు అప్పచెప్పితే, అంటే నన్ను గెలిపించిన తర్వాత మీరు ఒకవేళ ఇదే వ్యవస్థని నాకు అప్పచెప్పితే నేను ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్తానంటే, ఒక నాయకుడు ప్రజలు ఎన్నుకున్న తర్వాత ఆ ప్రజలు ఎన్నుకున్న నాయకుడు ప్రతి ఒక్క వ్యవస్థ పైన ప్రతి వ్యవస్థ పైన సరైన మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్తే రేపటి భవిష్యత్తుకి సూపర్గా, అంటే రేపటి భవిష్యత్తుకి మంచి సూపర్ ప్లేస్మెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతూ ఉంటాం. ఇక్కడ ఒకవేళ ప్రజలు ఎన్నుకున్న వ్యవస్థలో ఒక సరైన నాయకుడు ఒకవేళ లేకపోతే అక్కడ ఏమవుతుందంటే కార్యక్రమాలు ఎవరికి అప్పచెప్పేస్తాం, ఆ పనులు అట్లాగే సాగిపోతూ ఉంటే ప్రజలు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, ఇక్కడ వీళ్ళ పని వీళ్ళు చేస్తూ ఉంటారు. లాస్ట్కి ఏమవుతుందంటే ప్రజా వ్యవస్థలో ప్రజల డబ్బు మాత్రమే నాశనం అవుతుంది. కంప్లీట్గా ప్రజలు చెల్లించే పన్నుల ద్వారా నడిచే ప్రభుత్వం ఈ ప్రజా వ్యవస్థకి సంబంధించిన డబ్బు మొత్తం తూర్పారబడుతుంది, అంటే నాశనం అయిపోతుంది. ఎవరి జేబులో ఉంచి ఎవరి జేబుల్లోకి ఆ డబ్బులు అట్లా స్వాహ, అంటే అట్లా మీ ప్రజల డబ్బులు అన్నీ కూడా వాళ్ళ జేబులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. లాస్ట్కి ఏమైపోతుందంటే వేసిన రోడ్ల మీద మళ్ళీ రోడ్లు, వేసిన రోడ్ల మీద మళ్ళీ మళ్ళీ రోడ్లు తవ్వాలి, రోడ్లు వేయాలి, తవ్వాలి, రోడ్లు వేయాలి. లాస్ట్కి ఏమైపోతుందంటే మన ఇంటి పై కప్పు భాగానికి కూడా ఈ రోడ్లు వేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు కాలనీలలో మనం షాద్నగర్ పాత కాలనీలో చూసినట్టయితే వేసిన రోడ్ల మీద రోడ్లు వేయడం ద్వారా ఏమైపోతుంది, కడుపులు దాటి కూడా రోడ్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు చాలామంది ఇండ్ల ఇండ్ల ముందు అంటే వాళ్ళ ఇంటికి కడప దాటి కూడా రోడ్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఏమవుతుంది, వర్షం వచ్చిన తర్వాత ఇంట్లోకి నీరు వచ్చేస్తుంది, తర్వాత బాధపడాల్సి వస్తుంది ప్రజలు. అప్పుడు ఎవరికి చెప్పుకోవాలి ఈ గోస? గోస చెప్పుకోవడానికి ఆస్కారం లేదు, అనుభవించాలి. కాబట్టి ఒక సమర్థవంతమైన నాయకుని ఎన్నుకుంటే పట్టణ ప్రణాళిక పరిగెడుతుంది, సూపర్గా పరిగెడుతుంది. ఒక ఎన్ని రోజులు దాదాపు ఒకవేళ అతని సూక్ష్మ బుద్ధితో బాగా ఆలోచన చేస్తే దాదాపు ఒక ఇరవై ఏళ్ళు లేదా ఒక ముప్పై ఏళ్ళు, ఒక యాభై ఏళ్ళు అంటే ఈ వ్యవస్థలో సూపర్గా పరిగెడుతుంది. ఇక్కడ ఒకవేళ మీరు సరైన నాయకుడు అంటే మీరు నన్ను ఎన్నుకుంటే షాద్నగర్ పట్టణ ప్రణాళిక మీద నేను చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే, ఒకవేళ రోడ్డు వేయదలుచుకుంటే మనం ప్రకృతిని కూడా ఇక్కడ అనుసంధానం చేయాలి. రోడ్లపైన ప్రకృతిని కూడా అనుసంధానం చేసి ప్రకృతిలో మమేకమైన ప్రజలు కూడా దాంట్లో భాగస్వాములను చేసి ప్రకృతి ఇచ్చే నాణ్యమైన అంటే ప్రకృతి ఇస్తున్న నాణ్యమైన వనరులు ప్రజలకి బాగా వివరంగా చెప్పాలి. ఈరోజు మీకు ప్రజలని బాగా అడగండి, ప్రకృతి మీద అసలు వాళ్ళకి ఏమాత్రం నాలెడ్జ్ ఉండదు. అంటే వీళ్ళకి ఏ నాలెడ్జ్ ఉంటుందంటే ఇంటి పక్కోడితో పోటు, ఇంటి ఇటు యువతలు అంటే ఇంటి ఇటు పక్కోడితో కొట్లాట, ఇటు పక్కోడితో కొట్లాట. వీళ్ళకి ఎంతసేపు ఈ నాలెడ్జ్ ఈ నాలెడ్జ్ ఉంటుంది. సమస్యలతో బయట సమస్యలతో బాగా సతమతం అవుతూ ఉంటారు. ఇక్కడ మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉండాలంటే ప్రకృతిని మమేకం చేయాలి, ప్రజల లోపల ప్రకృతిని తీసుకురావాలి, వాళ్ళకి నచ్చ చెప్పాలి, ప్రకృతి ద్వారా మీకు కలిగే లాభాలు ఎట్లా ఉంటాయి అనేది వాళ్ళకి వివరించాలి. వివరించిన తర్వాత ప్రజలకు ఒక ఆలోచన క్రియేట్ చేయాలి. అంటే మేము ఏం నష్టపోతున్నాం, భారతదేశం ఏ నష్టపోతుంది, ఇన్ని కోట్ల సంవత్సరాల నుంచి బాగా వెలుగొందిన భారతదేశం ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటున్నట్టు అరే ఎందుకు ఇంత నష్టం జరుగుతుంది, మాకే జరుగుతుందా, ఈరోజు కాలాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి, చాలా స్పీడ్గా చూసాం మనం. ఒక ఇరవై ఏళ్ళ ఈ ఈ కాలంలోనే జస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్లోనే విపరీతమైన కాలాల డిస్టర్బెన్స్ చూస్తాం. వర్షాలు పడాల్సిన టైంలో వర్షాలు లేవు, ఎండాకాలంలో ఎండల్లో, ఈ చలికాలంలో చలి లేవు, రకరకాల మార్పులు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా జరుగుతున్న నష్టానికి ఎవరు మళ్ళీ మనమే తిట్టుకుంటాం అన్నట్టు. అంటే పాపాలు ఎక్కువైపోయినాయి, ప్రజలు చాలా తికమకలు ఉన్నారు, ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు, బయట విపరీతంగా పాపాలు అయిపోయినాయి, అందుకే దేవుడు మనల్ని శాపిస్తున్నాడు. తిట్టుకోవాలి ఎందుకు, ఈ నష్టం చేసుకోవాలి ఎందుకు? నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వ్యవస్థలో ఎవడైతే నేను తప్పు బయట వాళ్ళని ఎక్కిరిస్తాడో వాడు తప్పు చేసినట్టే లెక్క, అంటే వాడితో పాటు ప్రతి ఒక్కరు తప్పు చేస్తున్నట్టే లెక్క. ఇక్కడ సమర్థవంతమైన నాయకుని ఎన్నుకుంటే మీకు జరిగే లాభాలు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు ఒకవేళ పట్టణాన్ని మీరు నాకే అప్పచెప్పారు, రోడ్లని మీరు ఒకవేళ కాంట్రాక్ట్ పద్ధతిలో మీరు నా వ్యవస్థ అంటే నేను పనిచేసే వ్యవస్థలో మీరు ఒకవేళ నాకు అప్పచెప్పినట్టయితే ఎక్కడైతే రోడ్డు వేస్తున్నానో అక్కడ ఫస్ట్ మొదలు నేను చేసే కార్యక్రమం ఏంటంటే ఒక ఇంటికి ఒక త్రీ ఫీట్స్ ఒక త్రీ ఫీట్స్ అడ్డము, ఆరు ఫీట్ల పొడవు, ఒక చిన్నపాటి గుంత వాళ్ళనే కట్టుకోమని చెప్పాలి. ఒక చిన్నపాటి గుంత, ఒక టూ ఫీట్స్ గోడ అంటే ఒక టూ ఫీట్స్. ఇప్పుడు సపోజ్ ఇది అనుకుందాం, ఇది నేల మట్టం. ఈ నేల మట్టంలో మనం ఏం చేసాం, త్రీ ఫీట్స్ ఇట్లా పొడవుగా, అంటే ఇక్కడ సిక్స్ ఫీట్స్, ఇట్లా సిక్స్ ఫీట్స్ ఇట్లా పొడవుగా, అడ్డం ఒక మూడు ఫీట్లు కలిపి ఒక ఫీటున్నర మనం పైకి ఒక సం- సంపు కడతాం కదా, సంపు లాంటిది ఒకటి తీసుకొని రావాలి. దాంట్లో ఏం చేయాలి, కొంచెం ఆ మట్టి లోతు ఎక్కడైతే భూమి పైన మనం సిమెంట్ వేయకుండా ఆ మట్టి లోతు మనము కంకరని కానీ కాసంత ఉసుకని కానీ వేసి దాంట్లో పూల మొక్కలు పెట్టండి. మీకు వర్షం నీళ్ళు అన్నీ కూడా ఆ దాంట్లో పడేలాగా చేయండి. ఆ దాంట్లో పడేలాగా చేసేటప్పటికి ఏమవుతుంది, ఆ వర్షపు నీరు భూమిలోకి ఇనుకుతుంది. ఇక్కడ ఏమవుతుంది, భూమిలోకి వర్షం నీరు ఇనకడం వల్ల అండర్ గ్రౌండ్ అంటే అండర్ గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడ మనకి నీళ్ళ ఊట పెరుగుతుంది. ఈరోజు పట్టణాల్లో అతిపెద్ద దరిద్రం ఏంటంటే ఎక్కడైనా చూడండి, పట్టణాల్లో నీటికి చాలా తంటాలు పడతా ఉన్నారు. విపరీతమైన నీటి కష్టాలు వస్తాయి. మీకు రాబో రోజుల్లో టూ మచ్ నీటి కష్టాలు వస్తాయి, మీరు భరించలేరు. కొట్లాటలు విపరీతంగా జరుగుతాయి. ఇక్కడ చెరువులు ఎండిపోతా ఉన్నాయి, అన్నీ ఎండిపోతా ఉన్నాయి. ఇక్కడ మనల్ని మనమే సంరక్షించుకోవాలి. మనల్ని మనం సంరక్ష మనల్ని సంరక్షించుకోవాలంటే ఏం చేయాలి, ఇప్పుడు నేను చెప్పిన వ్యవస్థ డెఫినెట్గా చేయాలి. ఒక ఇంటి ముందు డెఫినెట్గా ఇట్లాంటిది చేయాల్సిందే. ప్రతి ఇంటి ముందు చేయాలి. ఒక నాలుగైదు మొక్కలు, పూల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు అవసరం లేదండి. పెద్ద పెద్ద చెట్లు అసలే అవసరం లేదు. ఒక పూల మొక్కలు, మంచి గులాబీ పూల మొక్క, చామంతి పువ్వు మొక్క, లేకపోతే తులసి చెట్లు ఇట్లాంటివి పెట్టండి. మంచి ఏంది ప్రాణవాయువుని ఇచ్చే తులసి మొక్కను పెట్టండి, బ్రహ్మాండంగా పూజ చేసుకోవచ్చు. మీరు రకరకాల తులసి వల్ల ఒక సమస్య ఇంటికి చాలా లాభాలు ఉంటాయి. ఇట్లాంటి మంచి డెకరేటివ్ మొక్కలు ఇంటి ముందు పెట్టుకోండి. కానీ ఖచ్చితంగా మీరు నేలను డిస్టర్బ్ చేయకూడదు. రోడ్డు వేసిన తర్వాత రోడ్డు పక్కన మీకు వీలైతే ఎంత వీలైతే అంత ఒక చిన్నపాటి అరుగు కట్టుకోండి. మీరు కూర్చోడానికి ఒక చిన్నపాటి అరుగు, అటు పక్కనే అరుగు పక్కనే మీరు ఏం చేయండి, ఇప్పుడు నేను చెప్పినట్టు నేల నేల పైన మాత్రం సిమెంట్ వేయకుండా ఆ ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డుకి మీరు ఆనిచ్చి ఒకటి మీరు ఇటుకలతో ఒక నిర్మాణం చేయండి. ఒక వన్ ఫీట్ నిర్మాణం. ఇప్పుడు రో మీకు డౌన్ ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉందంటే పైకి ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ నిర్మాణం చేసి మీరు ఇట్లా బార్డర్ లాగా ఒక త్రీ ఫీట్స్ లేదా ఫోర్ ఫీట్స్ ఇట్లా పైకి వచ్చేలాగా చేసి లోపల మంచి పూల మొక్కలు పెట్టి దానికి ఒక మంచి జాలి కట్టి వర్షం నీళ్ళు దాంట్లో పడేలాగా చేసి మీరు నిర్మాణం చేయండి. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి ఈ ప్లానింగ్. ప్రతి ఇంటికి చేయండి, ప్రతి ఇంటికి డెఫినెట్గా ఇది చేయాల్సిందే. చేస్తే ఏమవుతుంది, అక్కడ మీరు ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతారు. ఎట్లాగ ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతారంటే అక్కడికి వెళ్ళిన వర్షం ద్వారా మీ ఇంట్లోకే మీ బోరు ఎండిపోకుండా ఆ నీరు వినికి మీకు ఊటనిచ్చి మీ బోరుని కాపాడుతూ ఉంటుంది. మిమ్మల్ని మీ ఇంట్లో నీరు అధిక శాతంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ ప్రభుత్వం మనకి ఏదైతే